సార్ అందరికీ నమస్కారం అండి. గౌరవ జగన్మోహన్ Reddy గారు ఈ రాష్ట్రానికి 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేశారు. ఈనాడు విపక్ష నేతగా 11 మంది MLA లతో విపక్ష నేతగా ఉన్నాడు. వాళ్ళ నాన్నగారు చాలా కాలం రాజకీయంలో ఉన్నారు, రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేశారు. చాలా సుదీర్ఘకాలం నుంచి రాజకీయ కుటుంబం అని చెప్పుకుంటూ ఉంటారు. కానీ ఆయన వ్యవహార శైలి తద్భిన్నంగా ఉంది. ఎందుకని మొట్టమొదటి చెబుతూ ఉంటాను నేను, ఆయన భాష సంస్కారహీనం, ఆయన మాట సభ్యత శూన్యం, ఆయన మాట్లాడే తీరు జుగుప్సాకరం. సభ్యత సంస్కారాలు కలిగిన వ్యక్తి, రాజకీయ నాయకుడు అటువంటి భాష వాడరు. మరి ఇతను ఎలా రాజకీయ నాయకుడు అవుతాడు? ఎదుటి మనిషిని గౌరవంగా మాట్లాడటమే తెలియని ఒక అజ్ఞాని రాజకీయ నాయకుడు ఎలా అవుతాడు? నాకు అర్థం కాదు అసలు. పెద్దవాళ్ళతో మాట్లాడటం తెలీదు, తల్లిదండ్రులను గౌరవించటం తెలీదు, కుటుంబ సభ్యుల్ని గౌరవించటం ఆదరించటం తెలీదు, ప్రతిపక్ష నాయకుల్ని గౌరవించటం తెలీదు, వయసులో పెద్దవాళ్ళని ఆదరించడం తెలీదు. సభ్యత సంస్కారహీనం జగన్మోహన్ Reddy గారి వాక్కులు అని చెప్పి నేను తెలియచేస్తున్నా. నేనంటున్నాను ఈ రోజున, my dear friend mister Jaganmohan Reddy, నిన్ను పెంచటంలో, నిన్ను తమ కుమారుడిగా తీర్చిదిద్దటంలో మీ నాన్న దివంగత రాజశేఖర్ Reddy గారు, మీ అమ్మ విజయమ్మ గారు పూర్తిగా విఫలమయ్యారు అని నేను అంటున్నాను. నేనేమీ బిడియబట్టం లేదు ఆ మాట చెప్పటానికి, కనపడుతుందిగా. అరే నీ దుంపదగ, మీ నాన్న వయసు నారా చంద్రబాబు నాయుడు గారిది. మీకు రాజకీయ ప్రత్యర్థి అవ్వచ్చు, రాజకీయంగా మిమ్మల్ని విభేదిస్తూ ఉండొచ్చు, కానీ మీరు మాట్లాడే మాట ఏంటా? వెళ్ళి బావిలో దూకమని అంటాడు. బుద్ధి ఉన్నవాడు, ఇంగిత జ్ఞానం ఉన్నవాడు ఎవరైనా మాట్లాడు. నిన్నే 24 గంటలు కూడా అవలా ఆయన Press Meet పెట్టి చంద్రబాబు నాయుడు గారు, అచ్చెన్నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు వెళ్ళి బావిలో దూకమను ఎవరన్నా అంటారు? శాపనార్థాలు పెడతావా?
ఏదో నీళ్ళ దగ్గర కొట్టుకునే అనొచ్చా, నీళ్ళ దగ్గర పంపుల దగ్గర కొట్టుకునే మహిళలు బిందె బిందె ప్లాస్టిక్ బిందెలు ఒక్కొక్కటి ఇట్లా కొట్టుకుంటూ మాట్లాడతారు. అశ్లీల పదజాలాన్ని కూడా ఉపయోగిస్తూ ఉంటారు. నేను మహిళల్ని కించపరచాలని కాదమ్మా, అలా ఉంది నీ మాట, నీ మాట తీరు. బాయిలో దూకటంటే నీకు ధైర్యం ఉంటే, దమ్ముంటే, నీకేమైనా రికార్డెడ్గా ఏదైనా ఆథెంటిసిటీ ఉంటే ప్రశ్నించు ప్రభుత్వాన్ని. బాయిలో నేను అడుగుతున్నాను, అక్క చెల్లి మీరు చెప్పండి, మీరు మహిళ కూడా ఉన్నారమ్మా చెప్పండి, అనొచ్చా బాయిలో దూకండి వెళ్ళి? ఏమిటి శాపనార్థాలు? ఇలా పిల్లి శాపనార్థాలు పెట్టినట్టుంది, పిల్లి శాపాల్లాగా. ఎన్ని శాపనార్థాలు పెట్టినా నువ్వు ఎన్ని బావిలో దూకమని చంద్రబాబు నాయుడు గారిని, ఆయనే ముఖ్యమంత్రి, నువ్వు కాలేవు ముఖ్యమంత్రి. ఇక నువ్వు ఈ రకంగా నోటికొచ్చినట్లు మాట్లాడుతుంటే నువ్వు భవిష్యత్తులో ఏనాటికి అవలేవు ముఖ్యమంత్రివి. ఎవరు గౌరవించి నీకు ఓటేస్తారు? అరే వాడేరా నోటికొచ్చినట్టు మాట్లాడతారు. చంద్రబాబు గారిని బావిలో దూకమన్నాడు చూడు, పవన్ కళ్యాణ్ బావిలో దూకమన్నాడు, అతను అచ్చెన్నాయుడు గారిని బావిలో దూకమన్నాడు, అతను అంటే నీకు ఎవరైనా ఓటేస్తారా? గౌరవంగా మాట్లాడాలా, సంస్కారయుతంగా ఉండాలి. ఒక చెంప కొడితే రెండో చెంప చూపించినట్లు ఉండాలి. మీరు క్రైస్తవ మతం అంటావు, నువ్వు బైబిల్ చదువుతానంటావు, నువ్వు క్రైస్తవ మతాన్ని పాటిస్తానంటే మీ దుంపతగా ఎప్పుడైనా బైబిల్ చదివారా మీరు? ఏమి చెప్పినాడు జీసస్ క్రైస్ట్? ఒక చెంప కొడితే రెండవ చెంప చూపించమంటే నీ వ్యవహార శైలి అంతా అట్లాగా ఉంది. వాళ్ళు ఒకటి తిడితే నేను 10 తిడతాను అన్నట్టుగా ఉన్నావు నీ దుంప దగ్గర. క్రైస్తత్వానికి వ్యతిరేకంగా నీ వ్యవహార శైలి ఉందని చెప్పి కూడా నేను తెలుసు. అంతేకాదు సోదరులారా, ఇతను 2017లో ఆగస్టు 4వ తారీఖున నంద్యాల ఉప ఎన్నికలు జరిగేటప్పుడు చంద్రబాబు గారిని నడి రోడ్డు మీద కాల్చి పడేయండి. నువ్వు పొలిటికల్ లీడర్వా, నువ్వేమన్నా స్ట్రీట్ ఫైటర్వా? Mister Jaganmohan Reddy, are you a politician or a street fighter? Are you a politician or a rowdy sheeter? కాల్చి పడేయండి. ఎలా కాల్చి పడేస్తావు? చంద్రబాబు నాయుడు గారు పలు సంవత్సరాల ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి, సుదీర్ఘకాలం రాజకీయ జీవితాన్ని గడుపుతున్న వ్యక్తి, ఏ మచ్చ లేకుండా, ఏ మచ్చని అండర్లైన్ చేసుకోవాలని నువ్వు, ఏ మచ్చ లేకుండా రాజకీయం చేస్తున్న చంద్రబాబు నాయుడు గారిని కాల్చి పడేయండి అంటాడు. ఏమి బుద్ధి జ్ఞానం ఆలోచన ఉండదా మిస్టర్ జగన్మోహన్ Reddy? చెప్పులతో కొట్టాలి చంద్రబాబుని. మీ నాన్నను కూడా అట్లాగే అని ఉంటావు కదా నువ్వు జగన్మోహన్ Reddy గారు, వాళ్ళ నాన్నను కూడా అట్లాగే అంటావు. అందుకే నేను ముఖ్యమంత్రిగా ఉన్నంత వరకు నీవు హైదరాబాదు రావద్దురా కొడకా అని మిమ్మల్ని మీ నాన్నగారు అన్నది నిజం కాదా?
రాష్ట్ర ప్రజలు కూడా అర్థం చేసుకోవాలి ఎటువంటి వ్యక్తి జగన్మోహన్ Reddy గారు, ఎటువంటి గత చరిత్ర కలిగిన వ్యక్తి జగన్మోహన్ Reddy గారు. వాళ్ళ నాన్నగారు రాజశేఖర్ Reddy గారు నేను ముఖ్యమంత్రిగా ఉండగా హైదరాబాద్లో అడుగుపెట్టబాకు, నీకు కావలసినంత డబ్బిస్తా, నీ జల్సాలు బెంగళూరులో చేసుకో అని అన్నది నిజం కాదా? రాష్ట్ర ప్రజలు 5 కోట్ల రాష్ట్ర ప్రజలు అర్థం చేసుకోవాలా? నేను ఇప్పుడు చెబుతున్నది నిజం. ముఖ్యమంత్రిగా రాజశేఖర Reddy గారు హైదరాబాద్లో ఇతను రావద్దు అన్నారు, ఇక్కడ రావద్దు, నువ్వు వస్తే నా ముఖ్యమంత్రి పీఠం కదులుతుందని చెప్పాడు. అంటే ఈయన గొప్ప వ్యక్తేనా అర్థం? అంటే ఇతని వ్యవహార శైలి చట్ట వ్యతిరేకంగా ఉంటుంది, సంఘ వ్యతిరేక శక్తిలా ఉంటుందనే కదా దాని అర్థం. మీ నాన్నగారిని కూడా అదే అని ఉంటావు, ఇట్లా అంటే నిన్ను చంపేస్తా కొట్టేస్తా అని ఉంటావు. నడి రోడ్డుపై ఉరి తీయాలి, ఏం భాష అండి అది? నడి రోడ్డుపై ఉరి తీయాలి. చంద్రబాబు నాయుడు గారిని ఉరి తీస్తావా మిస్టర్ జగన్? ఏం భాష? నేను విజయమ్మ గారు ఇంకా బ్రతికే ఉన్నారమ్మా మీరు, ఏంటమ్మా ఇది? ఇదేనా is this the way you taught your son? ఇదేనా మీరు మీ కుమారుడికి చెప్పింది? చిన్నప్పుడు చెప్పలేదా మీరు? అరే పెద్దవాళ్ళని గౌరవించు, సభ్యతా సంస్కారాలతో మాట్లాడు, గురువులకు దండం పెట్టు, చిన్నపిల్లల్ని నీకంటే చిన్నవాళ్ళని ఆదరించు. ఒక చెంప కొడితే రెండో చెంప చూపించినట్లుగా ఉండాలి నీ వ్యవహార శైలి. మనం క్రైస్తవులం, క్రైస్తవ మతాన్ని పాటిస్తున్నాం మనం అని సరైన రీతిలో సరైన మార్గంలో నేర్పలేదు కదా, చెప్పలేదు కదా. చెప్పలేదు మీరు. చెప్పుంటే మీకు ఈ గతి ఎందుకు పడుతుంది? నవ్వుతున్నారు మీరు. చెప్పితే తల్లిగా మీకు ఈ గతి ఎందుకు పడుతుంది? మీరు ఎక్కడ మొన్న మీ భర్త సమాధి దగ్గరే మిమ్మల్ని, మీ పట్ల అతను వ్యవహరించిన తీరు చూశాం కదా. తల్లిగా మిమ్మల్ని ఎంత గౌరవించారో చూశాం కదా. అటువంటి వ్యక్తి మీరు జగన్మోహన్ Reddy గారు అని చెప్పి తెలియజేస్తున్నారు. చెల్లి, సొంత చెల్లి, సొంత తల్లి, సొంత చెల్లి, వేరి షీ? నా అన్న నేను ఆప్యాయంగా ఉన్నా, నా చెల్లి అని ఆప్యాయంగా పిలుస్తావా? సొంత తల్లిని చెల్లిని ఆప్యాయంగా, ప్రేమగా, అభిమానం, గౌరవంతో, ఆత్మీయతోటి, అనురాగంతో చూడని మీరు పక్కింటి తల్లిని ప్రేమగా చూస్తారా? ఎదురింటి చెల్లిని ప్రేమగా చూస్తారా? అందుకే రాష్ట్రంలో ఉన్న మహిళలందరికీ నేను తెలియచేస్తున్నా, విజ్ఞప్తి చేస్తున్నా, ద్వంద్వ వైఖరితో మాట్లాడే జగన్మోహన్ Reddy గారి మాటల్ని ఒక్కసారి గమనించాలని చెప్పి కూడా నేను చెప్తున్నాను. బంగాళాఖాతంలో కలపండి చంద్రబాబు నాయుడు గారిని. ఇతని మాటలే అన్నీ రాసుకొచ్చా నేను.
ఎలా అంటారండి? ఏమి భాష అండి? రాజకీయంగా ఎవరైనా చేత మాట్లాడతారండి ఇటువంటి మాట? అరే నీ చేతి కత్తిస్తే పొడిచేటట్టున్నావు అపోజిషన్ వాళ్ళందరినీ కూడా. నీ చేతికి పదునైన కత్తిస్తే వేస్తావు కదా. అందుకే అంటున్నాను జగన్మోహన్ Reddy గారు, you are not a politician, you are a factionist, you are a rowdy sheeter, చట్ట వ్యతిరేకి మీరు. You are an anti social element. అందుకే ఇలా మాట్లాడుతున్నారన్న. బావిలో దూకండి వెళ్ళి అన్న వ్యక్తి మీద కేసు రిజిస్టర్ చేయాలి కదా పోలీసులు. ఇప్పుడు వాళ్ళ దూకపోతే ఈయన తీసుకెళ్ళి పడేస్తాడా బావిలో? What does it mean? బావిలో దూకమన్నాడు, దూకపోతే ఈయనపై పడేస్తాడా బావిలో? ఇతని వ్యవహార శైలి మీద ఇంటెలిజెన్స్, స్టేట్ స్పెషల్ బ్రాంచ్ మీరందరూ కూడా జగన్మోహన్ Reddy వ్యవహార శైలి మీద, అతని కదలికల మీద, అతను ఎవరెవరిని కలుస్తున్నాడు, ఎవరెవరితో మాట్లాడుతున్నాడు, ఎవరెవరితో సంప్రదింపులు చేస్తున్నాడో వీటన్నిటి మీద కూడా ఒక వాచ్ పెట్టాలి, అనప్ట్రూజివ్ వాచ్ పెట్టాలని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను. ఇటువంటి వాళ్ళు ఏమైనా చేయగలరు, సభ్యతా సంస్కారాలు లేని వ్యక్తి ఏదైనా చేయగలడని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను. రఫా రఫా ఆడించండి, ఏంటి బొంద రఫా రఫా? ఆ సినిమాలో వాడేదో వాడుకున్నాడు, ఏమిటా నువ్వు ఏం ఉపోదిస్తున్నావు? రే తప్పుడు పనులు చేయకండి, ప్రజలు మనకు అధికారం ఇవ్వటానికి ఇష్టపడలేదు, అందుకే మనం అధికారం లేదు, శాంతంగా ఉండండి, లా అండ్ ఆర్డర్కి వ్యతిరేకంగా పనిచేయకండి అని అనవలసిన మీరు, చెప్పవలసిన మీరు రఫా రఫా అంటారా? చీకట్లో కన్ను కొట్టేయండి, కన్ను కొడితే తెల్లారేటప్పటికి అయిపోవాలంటారా? ఏం భాష, ఏం నడుస్తుంది మీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో? ఏం మనెవరో ఆ దొంగతనం చేశారు, తప్పు చేశారు, అవినీతికి పాల్పడ్డారు, ఇద్దరు ఐఏఎస్ ఆఫీసర్ని అరెస్ట్ చేసి లోపల పడేశారు, వాళ్ళని రిలీజ్ చేశారు. రిలీజ్ చేస్తే మీ వైకాపా వాళ్ళందరూ వెళ్ళి రిసీవ్ చేసుకుని ఊరేగింపుగా తేవటం ఏంటండి? ఇదొక అసాంఘిక శక్తుల పార్టీ మీది అని చెప్పి నేను అంటున్నా. జగన్మోహన్ Reddy గారు 11 సీట్లు ఇచ్చి మీరు ఎక్కడ ఉండాలి, ఏ స్థాయిలో ఉండాలని చెప్పిన రాష్ట్ర ప్రజల నిర్ణయాన్ని కూడా మీరు అగౌరవపరుస్తున్నారు. వద్దు మాకు అన్నారు మిమ్మల్ని, అది కూడా గమనించట్లేదు. జగన్మోహన్ ఫ్రస్ట్రేషన్లో ఉన్నారు, మీరు ఆవేశపడుతున్నారు. ఎప్పుడెప్పుడు నాకు ముఖ్యమంత్రి సీట్, ముఖ్యమంత్రి సీట్ ఎవరిచ్చేది?
ఎవరు ఇవ్వాలి? రాంబాబు ఇస్తాడా? అంబటి రాంబాబు? లేకపోతే ఆమె ఆ మేడం రోజా గారు ఇస్తారా? జైల్లో ఉన్న చెవిరెడ్డి భాస్కర్ Reddy ఇస్తాడా? సజ్జల రామకృష్ణారెడ్డి ఇస్తాడా? అతని కొడుకు భార్గవ Reddy ఇస్తాడా? ఎవరిస్తారు మీకు ముఖ్యమంత్రి పదవి? 5 కోట్ల Andhra Pradesh రాష్ట్ర ప్రజలు మిమ్మల్ని మెచ్చి మీరు వాళ్ళకి నచ్చితే ఇస్తారు, తప్పితే బావిలో పడేస్తా, తుపాకీతో కాల్చేస్తా, చీపుళ్ళతో కొడతా, బంగాళాఖాతంలో కలుపుతా, నడి రోడ్డు మీద ఉరితీస్తా అంటే ఇస్తారా? నీ దొంపదేగా. మార్చుకో నీ వ్యవహార శైలి, మార్చుకో నీ భాష. అందరు కూడా అవాక్కైపోయినారు నీ భాష విని. దుంప 2 గంటలు మాట్లాడావు ప్రెస్లో, ప్రెస్ వాళ్ళు కూడా లోపల లోపల నవ్వుకుంటున్నారు, వీడెవడ్రా బాబు అని. ఇతనా మన రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేసింది 5 ఏళ్ళు. ఓటర్లు అనుకుంటున్నారు ప్రజలు, ఇతనుగా మనం ఓటేసి 5 ఏళ్ళు ముఖ్యమంత్రిని చేసిందని. అందుకని ఇప్పటికైనా ఆలోచనతోటి, అవగాహనతోటి మీ భాషను మార్చుకోండి, మీ వ్యవహార శైలిలో మార్పు తెచ్చుకోండి, సభ్యతా సంస్కారాలతో మాట్లాడండి అని చెప్పి కూడా తెలియజేస్తూ, భారతదేశంలో మీకంటే ఈ రకంగా సభ్యతా సంస్కారాలను విసర్జించిన నాయకుడు లేరు, ఆ ఘనత మీకే దక్కిందని తెలియజేస్తూ ఆయన అంటాడు, నేను హామీలన్నీ అమలు చేశాం మేము, మీరేం చేయలేదు చంద్రబాబు నాయుడు గారు అంట. ఏమి హామీలు అమలు చేశారు మీరు? ఎన్నిసార్లు మేము ప్రశ్నించలేదు? ఇదిగో మేము మీ మీద వేసిన పుస్తకం ఒక్కసారి ఇటు చూడండి Jaganmohan Reddy, look at me. Navaratnalu manifesto, Jagan Reddy పాదయాత్ర హామీల అమలులో 85% ఫెయిల్. ఈ పుస్తకం మీ దగ్గరకు పంపించాం మీరు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, మీ టేబుల్ మీద పెట్టాము ఈ పుస్తకం. హామీలు అమలు చేయటంలో 85% ఫెయిల్. ఎంత ఉంది ఇదంతా? రికార్డ్ is here, క్లియర్గా ఉంది. చదువుతా. నవరత్నాలు నవమోసాలు అయ్యాయి. నవరత్నాలు ఏదైతే మీరు అనౌన్స్ చేశారో, పెద్ద గొప్పగా చెప్పుకున్నారో అవి నవ మోసాలుగా మిగిలాయని చెప్పి తెలియజేస్తూ, నవరత్నాలు ప్లస్ మేనిఫెస్టో హామీలు లెక్క మొత్తం హామీలు 199. నవరత్నాలు ప్లస్ మేనిఫెస్టో హామీలు మొత్తం హామీలు 199, అమలు చేసినవి 17, అమలు చేసినవి 17, పాక్షికంగా అమలు చేసినవి 43.
అమలు కానివి 109, అంటే 55% నవరత్నాలు మేనిఫెస్టో హామీలు. పాదయాత్రలో రాష్ట్ర స్థాయి హామీలు మీరు ఇచ్చినవి. పాదయాత్రలో రాష్ట్ర స్థాయి హామీలు 51 ఇచ్చారు. అందులో ఒకటి మాత్రమే అమలు చేశారు, 6 పాక్షికంగా చేశారు. 44 అంటే 86% మీరు అమలు చేయలేదు. మీరు గురువింద లాంటి వాళ్ళు. మీకు నలుపు తెలియదు, మీకున్న నలుపు మీ కంట్లో దూలం ఉంది, అది మర్చిపోతారు. ఎదుటి కంటిలో నలుసును వెతుకుతూ మీ టైం వేస్ట్ చేసుకుంటున్నారు. అలాగే పాదయాత్రలో జిల్లా ప్లస్ నియోజకవర్గాల్లో మీరు ఇచ్చిన హామీలు 480, అమలైనవి 480లో 3, పాక్షిక అమలు 9, 468, 98% అమలు కానివి. మొత్తం హామీలు 730, అన్నీ కలిపితే 21 3% అమలు చేశారు, 88 12% మీరు పాక్షికంగా అమలు చేశారు, 621 అమలు చేయలేదు, అంటే 85% అమలు చేయలేదు. మీరు నిస్సిగ్గుగా నిర్లజ్జగా అవతల పార్టీ మీద అధికార పార్టీ చంద్రబాబు నాయుడు గారు ఏం చేయలేదని చెబితే సరిపోతుందా? Come on, I demand you to come for open debate. Open డిబేట్కి రండి. అమలు కాలేదు హామీలు, ఏ ఒక్కటి అమలు కాలేదు అని మీరు రండి. మీ టైంలో అమలు కానివి మా టైంలో ఇప్పుడు సంవత్సరం 14 నెలలు 15 నెలలు, ఈ 15 నెలల్లో చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వం బ్రహ్మాండంగా అమలు చేసిన విధానాలు నేను తెలియజేస్తాను. మీ గురించి మీరు అమలు కాని విధానాన్ని నేను తెలియజేస్తా. చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వం గురించి చెప్పటానికి మీరు సిద్ధమా? ఓపెన్ డిబేట్కి వస్తారా? Telugu Desam పార్టీ తరఫున నేను వస్తాను. మీరు ఎవరైనా పంపిస్తారా? మీరు రారు. ఓపెన్ డిబేట్ ఆ ప్రజల్లోకి రాలేదు కదా, మీరు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే రాలేదు. మీ సజ్జలో ఇంకెవరన్నా మీ రాంబాబు అట్లా నేను అన్నా కదా, అరగంట గంటలు నాకు నేను ఒప్పుకున్నాను. మీ రోజమ్మ ఎవరినైనా సరే పంపిస్తారా? ఎక్కడ డేట్ మీరు చెప్పినా సరే, నన్ను చెప్పమన్నా సరే.
టైం మీరు చెప్పినా సరే, నన్ను చెప్పమన్నా సరే, వేదిక మీరు చెప్పినా సరే, నేను చెప్పినా సరే, రెడీ వస్తారా? లేక ఇక్కడ నుంచి ఎలా మాట్లాడను అని చెప్పి చంపలేసుకుంటారా? మీకే చాయిస్, మీరే నిర్ణయించుకోండి. సారీ రామయ్య గారు, మీ నాయకుడి గురించి అలా మాట్లాడటం తప్పు అని చంపలేసుకుంటే that's okay. లేదు అంటే రండి ఓపెన్ డిబేట్కి ఛాలెంజ్ చేస్తూ ఉన్నా. ఇక్కడ నుంచి మీ నోట రండి, రాజకీయంగా సైద్ధాంతికంగా విమర్శ చేయండి, ఐడియాలజీ మీద విమర్శలు చేయండి. వ్యక్తిగత విమర్శలు చేస్తే మిమ్మల్ని మీరే కించపరుచుకున్నట్లు, మీ తల్లిదండ్రుల్ని అవమానించినట్లు, మీ కుటుంబ సభ్యుల్ని అవమానించినట్లు, మీ పార్టీని అవమానించినట్లు, మిమ్మల్ని నమ్ముకున్న పార్టీ క్యాడర్ని అవమానించినట్లు అని చెప్పి కూడా తెలియచేస్తూ, పెద్దలారా, పాత్రికేయ సోదరులారా, మీరు కూడా వీలుంటే పెద్ద అక్షరాలతో రాయండి, జగన్మోహన్ Reddy సభ్యత సంస్కారం లేని రాజకీయ నాయకుడు అని చెప్పి జగన్మోహన్ Reddy ని రాష్ట్ర వ్యాప్తంగా అందరూ కూడా, అన్ని వర్గాలు, వాళ్ళ పార్టీ వాళ్ళు కూడా. మన పొద్దున్న ఒక అతను నాతో వేరే విషయం, వాళ్ళ అమ్మాయి సీటు గురించి ఏదో మాట్లాడారు. అతను చెబుతున్నాడు, చస్తున్నామండి, చదువు కూడా సరిగ్గా తెలుగు కూడా చదవలేడండి, ఇంగ్లీష్ సంగతి దేవుడు తెలుగు కూడా సరిగ్గా చదవలేండి, చస్తున్నామండి అని చెబుతారు. ఎందుకయ్యా నీ పరిస్థితి? ఇప్పటికైనా ఒక ట్యూషన్ టీచర్ని పెట్టుకో. నాకు సభ్యత సంస్కారాలు నేర్పండి నేను రిటైర్డ్ అయిన తెలుగు టీచర్స్ బోల్డ్ మంది ఉన్నారు. Take a tuition from them. అంతేగాని ఇటువంటి తప్పుడు మాటలు మాట్లాడొద్దని జగన్మోహన్ Reddy కి తెలియచేస్తున్నా, హెచ్చరిస్తున్నా. Thank you, thank you everybody. Any question on this, you are liberty to ask me please. అనుందా? Right, thank you.